Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే ఫ్రెండ్షిప్ డే వీడియో అనమాట. ఎలా ఉందనేసి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్షిప్ డే రోజు అయితే లంచ్కి అయితే బయటికి వెళ్దాము అనేసి అనుకున్నాము. మనకేందంటే క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, కాలనీ ఫ్రెండ్స్ ఉంటారు, కిట్టి పార్టీ ఫ్రెండ్స్ ఉంటారు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కోలాగా అనమాట. ఇలా అయితే రెడీ అయ్యాము. సో క్యాబ్ బుక్ చేస్తే ఫస్ట్ క్యాబ్ అయితే బుక్ అవ్వలేదన్నమాట. సో మేమైతే ఫోర్ నెంబర్స్ వెళ్తున్నాము. ఇంకా తర్వాత అయితే లాస్ట్కి ఇంకా ఈయన నేను దించుతాలే అనే సమయానికి ఆటో అయితే బుక్ అయిందనమాట. ఇంకా అందుకనేసి ఆటో బుక్ చేసుకొని వెళ్ళాము. మేమేందంటే కొత్తపేటలో కృష్ణపట్నం హోటల్కి అయితే వెళ్ళాము. అసలు సర్వీస్ అయితే ఎంత ఫాస్ట్గా ఉందో, ఎంత బాగుందో అసలు ఫుడ్ కూడా. సో కాకపోతే ఆ రోజు సండేనే కాబట్టి ఇంకా సండే అంటే నాన్ వెజే తింటాము. అసలు చాలామంది వచ్చారనమాట ఫ్రెండ్షిప్ డే రోజు. ఎక్కువైతే ఫ్రెండ్స్ ఫ్యామిలీసే వచ్చారు రెస్టారెంట్కి అయితే. మేమైతే ఫోర్ నెంబర్స్ వచ్చాము. కిట్టి పార్టీ ఫ్రెండ్స్కి కూడా కేక్ కట్ చేసుకుందాము అని కాల్ చేస్తే ఎవరికి వీలు పడలేదనమాట. Three to four members okay చెప్పారు. మేము మొత్తం ట్వంటీ త్రీ నెంబర్స్ ఉన్నాం కదా, సరే అనేసి మేమైతే వెళ్ళాము. మనకి అవసరమైన వాళ్ళు, హెల్పింగ్ చేసేవాళ్ళు, మనకి టక్కన గుర్తొచ్చే ఫ్రెండ్స్ ఒక్కళ్ళు ఉన్నా చాలన్నమాట. పేరుకి తొమ్మిది పది మంది ఉన్నా అనవసరము. నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాను. మనకేదన్నా అవసరం ఉంటే ఎట్లాంటి సిచ్యువేషన్స్లో అయినా వాళ్ళు వచ్చేలాగా, హెల్పింగ్ చేసేలాగా, మనం వాళ్ళకి చెప్తే హార్ట్ఫుల్గా మనల్ని కూల్గా మాట్లాడే పర్సన్ లాగా ఉండాలన్నమాట ఫ్రెండ్స్ అంటే. ఇట్లా గట్టిగా మాట్లాడి, ఇంకా కొందరైతే మనం ఏదన్నా షేర్ చేస్తుంటే వాళ్ళు మాట్లాడుతుంటే బాధ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా అవునా అట్లా అని నన్ను అర్థం చేసుకొని నా బిహేవియర్కి తగ్గట్టుగా బిహేవ్ చేసే వాళ్ళు నాకు నచ్చుతారనమాట. చెప్పే విధానం అనేది ఒకటి ఉంటుంది. నాకు ఎప్పుడైనా సరే ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఫ్రెండ్స్ అయినా నాకు కూల్గా చెప్తే నచ్చుతుంది అనమాట. ఇప్పుడు సేమ్ ఆన్సర్ కొందరు అలానే చెప్తారు, కొందరు కూల్గా చెప్తారు. సో ఇద్దరిది కరెక్టే, కానీ కూల్గా చెప్తేనే నాకు నచ్చిద్ది. సో నన్ను దగ్గరగా అర్థం చేసుకునే వాళ్ళకైతే అది తెలుసు. ఆ చెప్పే విధానం అనేది ఒకటి ఉంటుంది. ఎవరికైనా నేను చెప్తున్నా, బాయ్స్కైనా లేడీస్కైనా, మనం ఎప్పుడైనా సరే ఆ పర్సన్కి తగ్గట్టు, ఆ పర్సన్కి ఎలా ఉంటే నచ్చుతుందో దానికి తగ్గట్టు పోవాలి. నచ్చకపోయినా సరే డైరెక్ట్ చెప్పాలన్నమాట. నచ్చకుండా కూడా మనం వాళ్ళతో ఫ్రీగా ఉండాలి, తిరగాలి అని అయితే నేనైతే అసలు అనను అనమాట. అసలు కరెక్ట్గా సింక్ అయిన వాళ్ళే ఫ్రెండ్స్ అవుతారు అని అంటారు చాలామంది. అసలు సేమ్ టేస్ట్లు సేమ్ సింక్ అయిన వాళ్ళు ఫ్రెండ్స్ అవ్వాలని రూల్ ఏం లేదు. డిఫరెంట్ టేస్ట్లు ఉన్నోళ్ళు, డిఫరెంట్ హ్యాబిట్స్ ఉన్నోళ్ళు కూడా ఫ్రెండ్స్ అవుతారు. కాకపోతే మనకి కొన్ని కొన్ని నచ్చవంతే, పర్సన్ నచ్చకపోవడం కాదు, కొన్ని హ్యాబిట్స్ మాట్లాడే విధానం నచ్చదు. అంత మాత్రాన ఆ పర్సన్ నచ్చలేదని మాత్రం అనుకోవడానికి లేదనమాట. నాకైతే మంచి ఫ్రెండ్సే ఉన్నారబ్బా లైఫ్లో. కానీ ఇంకా కొన్ ఒక ఒకళ్ళిద్దరితో అయితే కొంచెం నాకు ఈ మధ్య నటిస్తున్నట్టు మొహమాటంగా అనిపిస్తుంది. చూస్తా చూసి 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 ఓపిక మ్యాక్సిమం ఓపిక ఉన్న రోజులు చూస్తా, ఓపిక లేనప్పుడు సైలెంట్గా ఉండడం నాకు అలవాటు అనమాట. దేనికి సైలెంట్గా ఉన్నావు అని అడిగితే మాత్రమే రీజన్ చెప్పే అలవాటు కూడా నాకుంది. ముందుకు ముందు చెప్పడము, ఆర్గ్యూ చేయడము, గొడవ పెట్టుకొని కట్ చేయడము, ఇప్పటివరకు అయితే నాకు అసలు అలాంటివి జరగనే జరగలేదు. నేనైతే ఆ విషయంలో లక్కీ. నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు ఏ ఫ్రెండ్స్తో ఇప్పటివరకు ఎలాంటి ఆర్గ్యూ లేదు. నా నా ఫ్రెండ్స్లో ఫస్ట్ పొజిషన్ అయితే కిరణ్మయి అనమాట. కిరణ్మయి ప్లేస్ని అయితే ఎవ్వరు రీప్లేస్ చేయలేరేమో అనిపిస్తుంది నాకైతే. నన్ను అంతా బాగా అర్థం చేసుకుంటుంది. ఇప్పటి వరకు మేము థర్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాం, మాకు ఒక్కసారి కూడా మిస్అండర్స్టాండింగ్ రాలేదంటే మీరు నమ్మండి. మళ్ళీ మేము అంటే ఇప్పుడు వేరే ఊరు కానీ అంతకుముందు అయితే సేమ్ కాలనీలో ఉన్నాం, డైలీ కలిసాము, అయినా కానీ మాకు ఎలాంటి ఇష్యూస్ ఎలాంటి ఇది రాలేదన్నమాట. అలానే అందరూ ఉండాలి, అట్లా వస్తేనే మంచిది అది ఇది అని కూడా అంటారు, అది కూడా ఓకే. బట్ ఏమో నాకైతే మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. చిన్న చిన్నవి వచ్చినా ఇంకా లైట్ తీసుకొని పోవడమే. ఆ విషయాల్లో మనకి వాళ్ళు నచ్చకపోవడమే కానీ ఆ పర్సన్ మీద కోపం కానీ ఆ పర్సన్ నచ్చకపోవడం కానీ అనేది అయితే లేదనమాట. చూడండి ఎంత రష్ ఉందో అసలు. ఆ రోజైతే యాక్చువల్గా మాకు అసలు సీటింగ్ దొరకదు అనుకున్నాము. సిక్స్ నెంబర్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మేము టక్కున మేము వెళ్ళిన వెంటనే ఫోర్ నెంబర్స్ సీటింగ్ ఖాళీ అవ్వడంతో ఫోర్ నెంబర్సా మీరు వెళ్ళండి అంటే అబ్బా లక్కీలీ దొరికిందిలా అనేసి అనుకున్నాము. ఏంటంటే మనకి నార్మల్గా హోటల్లో మనకు టేబుల్ మీద పెట్టేస్తారు కదా సోంపు, ఇక్కడ ఏంటంటే ఎంట్రన్స్లో వచ్చేటప్పుడు ఇలా ఇక్కడ పెట్టారనమాట. ఇంకా అందరూ ఇక్కడ సోంపు తినేసి వెళ్తున్నారు. ఇదేదో బాగుంది అనిపించింది నాకైతే. ఏ టేబుల్ మీద ఆ టేబుల్ మీద ఇవ్వలేదన్నమాట. ఇక్కడైతే కొన్ని పిక్స్ దిగుదాము అనేసి అక్కడ హోటల్ నేమ్ కూడా ఉంటుందన్నమాట, కృష్ణపట్నం అనేసి.
ఇక్కడ అందరూ పిక్స్ దిగుతున్నారు.
ఇంకా అక్కడ కూడా అట్లా సరే అనేసి చాలా నెంబర్స్ ఉన్నారు, వెయిట్ చేసి ఇక్కడైతే ఇంకొక పిక్ అయితే దిగామన్నమాట. ఇంకా దిగేసి వెళ్తూ వెళ్తూ ఇంకా దాని కిందనే కృష్ణపట్నం హోటల్ కిందనే స్టైల్ యూనియన్ ఉంది. చాలా బాగుందన్నమాట కలెక్షన్ అయితే. సరే ఒకసారి చూద్దాము. ఫోర్ వరకు అయిపోయిందనమాట లంచ్, వన్కి బయలుదేరాము, ఫోర్ వరకు అయితే అయిపోయింది. ఇదైతే నేను జస్ట్ ఇలా మాట్లాడుతూ ఉంటే వీడియో రీల్ లాగా పెట్టేశాను. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను అనమాట.
ఇప్పుడే పీకల దాకా మెక్కాము, ఇంకెళ్తున్నాం అనమాట కిందకి.
పీకల దాకా పీకల పై దాకా కూడా ఎక్కాము.
కిందనే స్టైల్ యూనియన్ ఉంది, అక్కడైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట.
ఆ పక్కనే ట్రెండ్స్ కూడా ఉంది, వీలైతే చూస్తాము.
ఆ పక్కనే ట్రెండ్స్ కూడా ఉంది, వీళ్ళని బట్టి టయాన్ని బట్టి
ఇంకా హోటల్ నుంచి అయితే ఇట్లా బయటకు వచ్చామన్నమాట. ఇంకా మ్యాక్సిమం అయితే నేను నాకైతే ఇట్లా నచ్చుతుంది అనమాట, ఎక్కువ ఫ్రెండ్స్తో తిరగడము, ఫ్రెండ్స్తో ఉండడము నచ్చుతుంది. మీలో ఎంతమందికి నచ్చుతుందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా ఆల్రెడీ మొన్ననే చాలా షాపింగ్ చేశాను, జస్ట్ చూద్దాము అనేసి వచ్చానమాట. కొంచెం కలెక్షన్ అయితే కొన్ని బాగా నచ్చినాయి అసలు, కొన్ని ఏమో నచ్చినవి ట్రై చేస్తే సెట్ అవ్వాలి. నాకు ఈ ఫ్రాక్ అయితే భలే నచ్చింది, ఎప్పుడు బ్లాక్ అయినా అనేసి అంటున్నారనమాట. వీళ్ళేమో ఎక్కువ బ్లాక్ నచ్చుతుంది, ప్యూర్ బ్లాక్ ప్యూర్ వైట్ నచ్చుతుంది. ఎందుకో అన్ని కలర్స్ వేస్తాను, ఫేవరెట్ కలర్ అంటే బ్లాక్ వైట్ అనమాట. సో అందుకనేసి కొన్ని ట్రయల్ చేశాను, కొన్ని నచ్చినాయి. ఒకటైతే తీసుకున్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా షాపింగ్ చేసేది ఉంది. సో అప్పుడు వచ్చేసి మళ్ళీ చూద్దాంలే వర్షం పడేలా ఉందనేసి. అప్పటికి ఫైవ్ అయిపోతుంది అనమాట. నైట్ కూడా ఒక ఫంక్షన్ ఉంది, సో ఫంక్షన్ అయితే అటెండ్ అవ్వాలి, అందుకనేసి వెళ్దాము త్వరగా అనేసి. ఇంకా హోటల్లో అయితే కేక్ కట్ చేయలేదు, చాలా రష్ ఉంది. ఇంకా వెళ్తూ వెళ్తూ కేక్ తీసుకొని మేమైతే ఇంకా మా ఇంట్లో బయట మొక్కల దగ్గర అయితే కట్ చేసామన్నమాట. ఇంక ఇలా అయితే కేక్ కట్ చేసుకొని కొన్ని పిక్స్ అయితే ఇలా దిగాము. ఇవాళ ఫ్రెండ్షిప్ డే వీడియో అయితే ఇదే అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe Siri diaries. ఎలా ఉంది వీడియో అనేసి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎలా ఉండాలి అసలు ఫ్రెండ్స్ అంటే అనేది కూడా మీ మీ ఒపీనియన్స్ మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నందుకైతే హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.